శ్రీమాత్రే నమః. శివభక్తి ఎటువంటిది, శివభక్తి గొప్పతనాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సా జిహ్వాయ శివం స్తౌతి తన్మనో ధ్యాయతీశ్వరం తౌ కర్ణౌ తత్కథాలోకౌ తౌ హస్తౌ తస్య పూజకౌ తే నేత్రే పశ్యతః పూజాం తచ్చిరః ప్రణతే శివే తౌ పాదౌ యౌ శివక్షేత్రం భక్త్యా పర్యటతః సదా అని అంటోంది స్కాంద పురాణంలోని బ్రహ్మోత్తర ఖండం. అంటే శివుని స్తోత్రం చేసేదే నాలుక, శివుని ధ్యానించేదే మనసు, శివ కథలను వినడానికి ఉత్సాహపడేదే చెవులు, sivaarchana అసలు శివుడికి పూజ చేసేవే చేతులు, sivapuja చూసేవే కన్నులు, అంటే శివుని నమస్కరించేదే శిరస్సు, శివక్షేత్రాలకు భక్తితో వెళ్ళేవే పాదాలు అని అర్థం. శివభక్తి గొప్పతనాన్ని తెలియజెప్పేందుకే ఇంతకంటే వేరే మాటలు ఉండవేమో బహుశా. ఈ సకల చరాచర జగత్తుకు ఆధారభూతమైన సచ్చిదానందరు స్వరూపాన్ని మనం శివునిగా ఆరాధిస్తాం. శివ అనే మాటకు మంగళం, క్షేమం, భద్రం, సౌఖ్యం, శుభం, స్వచ్ఛత, శుద్ధత, శాంతి మొదలైన పలు అర్థాలుంటాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అవసరమైనవే కదా. మన ఇంట్లో ఏదైనా ఒక మంగళ కార్యం జరగాలి, అసలు ఆరోగ్యం బాగుండాలి, రక్షణగా ఉండాలి, మనమందరం కూడా సంతోషంగా ఉండాలి, కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండాలి. ఇవన్నీ కూడా కలగాలి అంటే శివుణ్ణి ఆరాధిస్తే ఇవన్నీ కలుగుతాయి. ప్రతి ఒక్కరూ ఇవన్నీ కోరుకునేవే కదా. మనం అందరం కూడా భక్తితో చేసే శివారాధన వల్ల ఇవన్నీ సిద్ధిస్తాయి. పరమశివుడు భక్త సులభుడు. ఆయన భక్తులను అనుగ్రహించడంలో ఎంత సులభుడంటే మరెవ్వరూ లేరు. తలచిన వెంటనే అనుగ్రహిస్తాడు. భోలాశంకరుడు తత్వం ఆ పరమేశ్వరుడి. పరమశివుని శిరస్సు పైన దోసెడు నీళ్లు చల్లినా, అభిషేకం చేసి కాసిని మారేడు దళాలు వేసినా కూడా ఆ ఇంటిలో కామధేనువు పెంపుడు గోవులాగా తిరుగుతుందట. కల్పవృక్షం వారి పెరట్లో మల్లి చెట్టులాగా అవుతుందట. అంటే కల్పవృక్షము, కామధేనువు రెండు కూడా మనం కోరుకున్నవన్నింటినీ ఇస్తాయి. నిజానికి శివభక్తి చాలా గొప్పది. శివభక్తి లేకుంటే చేసిన పుణ్యం కూడా పాపాన్ని ఇచ్చేస్తుంది. ఇందుకు మనం దక్షయజ్ఞం గురించి వినే ఉంటాం. ఆ కథే దీనికి నిదర్శనం. దక్షుడు శివుని త్యజించాడు. అంటే శివుణ్ణి నిరాకరించి అందరి సకల దేవతలందరినీ యజ్ఞానికి పిలిచాడు. వైదిక బద్ధంగానే యజ్ఞం చేశాడు. శివభక్తి లేని కారణంగా అతని ఆ యజ్ఞం కూడా విఫలమైంది. పైగా పాపకార్యంగా పరిణమించింది. శివభక్తి లేని చోట జరిగే అనర్థాలకు ఇది సూచిస్తుంది. ఇక శివభక్తి ఉన్న చోట ఏదైనా సాధ్యమే. ఇందుకు మార్కండేయుడి కథే ఉదాహరణ.
ఆయువు తీరిన మార్కండేయుడు మృత్యుపాసం నుంచి తప్పించుకుని చిరంజీవి అవడానికి కూడా కారణమైంది. అచంచలమైన ఆయన శివభక్తే దీనికి కారణమైంది. అందుకే భక్తి సాధనలో sivaarchana కంటే మించింది మరేదీ లేదనే భావన ఎంతో ప్రసిద్ధమైంది. నిజానికి ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యం వల్ల మాత్రమే శివభక్తి వస్తుందండి. మన శాస్త్రాలు అది చెప్పే మాట, అది మనం చెప్పడం కాదు. అన్ని తపస్సులు, యజ్ఞాలు, దానాలు, తీర్థయాత్రలు చేసిన ఫలం కంటే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందండి sivaarchana వల్ల. కాబట్టి అందుకే అందరం కూడా శివభక్తితో మన జీవితాలు సార్థకత చేసుకుందాం. శివానుగ్రహంతో మన జీవన గమనాన్ని సుఖమయం చేసుకుందాం.
అందుకే ప్రతి ఇంట్లో కూడా చిన్న శివలింగాన్ని తెచ్చుకొని కాసని నీళ్ళు వేసినా చాలండి, నిత్యం కూడా అభిషేకం చేసుకొని మీకు ఉన్న సమయంలోనే మీకు ఉన్న దాంట్లోనే అర్చన చేసుకుంటూ మీకు మీ పరిస్థితులు ఏంటో ఆయనకు తెలియదా చెప్పండి. అలా మీకు ఉన్న దాంట్లో చేసుకుంటే ఎంతో ఆ ఇండ్లు చాలా సౌఖ్యంగా ఉంటుందండి, బాగుంటుందండి. చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ అనుభూతి అనేది. శ్రీమాత్రే నమః.